మౌనంగా ఉండి ఇవన్నీ చూస్తా ఉంటే కక్కలేక మింగలేక ఇంకా అలాగా నడుపుతున్నారా బండిని అన్నట్టుగా. అది ఎప్పటికైనా
ఏం లేదు, మీరు ఆయన ఏదో ఫీల్ అవుతున్నాడని నేనైతే అనుకోను. పవన్ కళ్యాణ్ ఫీల్ అయితే వెంట వెంటనే మార్పులు ఉంటాయి.
అవునా? ఉమ్.
నాగబాబు విషయంలో జరగలేదా?
అంటే సైలెంట్ అయ్యారు కదా సార్ మొదటికి ఇప్పటికి పోలిస్తే.
అవసరమేముంది? ప్రభుత్వం తమ పాలనలో ఉన్నప్పుడు వ్యతిరేకంగా ఎందుకు మాట్లాడాలి?
ఉమ్.
jagan ఇంప్రూవ్, jagan ఎప్పుడైతే హైలైట్ అవుతుంటాడో అప్పుడు పవన్ కళ్యాణ్ వస్తుంటాడు అంతే.
ఉమ్. ఉమ్.
పవన్ కళ్యాణ్ కాన్సెప్ట్ అంతా కూడా jagan మీదన తెలుగుదేశం చేతిలో ఉన్న బ్రహ్మాస్త్రం పవన్ కళ్యాణ్ అంతే.
ఉమ్. ఉమ్.
jagan ఎప్పుడైతే అంటే ప్రభుత్వానికి వ్యతిరేకత పెరుగుతుందన్నప్పుడు బయటకు వచ్చేసి దాన్ని డైవర్ట్ చేస్తాడు పవన్ కళ్యాణ్.
ఉమ్.
jagan కి సానుకూలత లభిస్తుందన్నప్పుడు పవన్ కళ్యాణ్ బయటకు వచ్చి దాన్ని డిస్టర్బ్ చేసేస్తాడు అనమాట.
ఉమ్.
అది
ఉమ్. ఉమ్. అంటే చంద్రబాబు గారు తుపాకీ పెట్టుకోవడానికి పవన్ కళ్యాణ్ ఆయన భుజంగా మారతారా?
అంటే చంద్రబాబు చేతిలో తుపాకీ పవన్ కళ్యాణ్.
అంతేనా? రైట్ రైట్ చూద్దాం భవిష్యత్తులో ఇలాగే ఉంటుందా, ఇలాగే సాగుతుందా. ప్రస్తుతం అయితే ఇప్పుడు ఆల్రెడీ ఆ తొలి అడుగు పేరుతో సుపరిపాలన, ఏడాది సుపరిపాలన దిశగా ఒక అడుగులైతే పడుతున్న నేపథ్యం.